నమస్తే అండి, నా పేరు గోవిందరావు అండి. చెక్కాలు బొంకెదురుగా నాది ఫోటో ఫ్రేమ్ వర్క్ చేస్తానండి. గత 30-35 సంవత్సరాలు పెట్టించి అక్కడే నాకు జీవనాధారం గడుస్తుందండి. అది పాత మాజీ ఎమ్మెల్యే గారు రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల ఇది తీసేస్తాము, మీరందరూ ఖాళీ చేయాలని చెప్పారు. చెప్తే మేము రోడ్డు ఎక్స్టెన్షన్కే కదా, సర్లే మనం ఏదో చేద్దాంలే అని చెప్పి మేము ఖాళీ చేసి ఇవ్వడం జరిగిందండి. జరిగిన తర్వాత మీకు ఏదో చేస్తాను, మీకు ఎక్కడో కాడ జీవనాధారం చూపిస్తానని చెప్పారండి మాజీ ఎమ్మెల్యే గారు. కానీ 2 సంవత్సరాలు అయిపోయింది సార్, దీనికి అతి లేదు పతి లేదు, కనీసం మేము తిన్నామా ఉన్నామా అని అడిగినోడు కూడా ఎవడో లేడండి. అంత దారుణం అండి. ఈవేళ మేము మా ఇంట్లో కూడా మాకు విలువలు లేకుండా పోయేశారు. ఇంత దారుణానికి ఒడికెట్టిన ఆ వ్యక్తులు మాకు మరి వాళ్ళకి మనసులో కదులుతుందో లేదో కూడా మాకు తెలియదండి. ఇంత దారుణానికి ఒడికెట్టారండి. ఈవేళ మేము బతకాలో సవ్వాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నామండి మేము. సరే కదా, ఏదైనా అప్పుడు ఈ పాత మేము ఉండేవాళ్ళం కదా, అక్కడే ఏదో చేసుకొని బతుకుదాము, ఇంక వేరే దారి లేదు అనే ఉద్దేశం మీద మేము ఇక్కడ ఏదో చేసుకుంటే బాబ్జీ గారండి ఆయనేమో వీళ్ళు ఎక్కడి నుంచో దొంగతనంగా వచ్చి ఇక్కడ భూ కబ్జా చేసేస్తున్నారు, ఇంత ఇంత దారుణాన్ని ఒడికట్టని చెప్పి లేనిపోని వాస్తవాలు తెలుసుకోకుండా లేనిపోని అన్నీ ఆయన రాసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఇది చాలా దారుణం అండి, చాలా అన్యాయం అండి. ప్రజలు కూడా దీని గురించి స్పందించాలి. ఎందుకంటే పక్కోడు పోతున్నాడు కదా మనం సంతోషించాలి అని చూడకుండా ప్రతి మనిషి కోసం ఇంకో మనిషి పాటు పడితేనే ప్రతి ఒక్క మనిషికి విలువ. భగవంతుడు ఎక్కడి నుంచో రాడండి, పక్క మనిషి ద్వారాగానే భగవంతుడు వస్తాడు. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని మీరు రాయాలి. మేమేమో అక్రమంగా చేయలేదు, మా స్థలాల్లో మేము కట్టుకుంటున్నాం. ఇదిగోండి చూసుకోండి కావాలంటే అండి, 19 సెంట్లు బౌండరీ అండి ఇది. ఇదిగో ఇది 19 సెంట్లు బౌండరీ అండి. ఈ 19 సెంట్లు బ్రిటిష్ వాళ్ళకి సంబంధించింది సార్. ఇదిగోండి మా షాపులు, ఈ స్థలానికి మా షాపులకి ఎటువంటి సంబంధం లేదు. ఇదిగోండి కావాలంటే రెవెన్యూ రమ్మనండి, కొలుసుకోమనండి. మా స్థలాలు కానీ అందులో ఉంటే మేమే స్వయంగా ఇచ్చేసి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము. ఇంతకన్నా దారుణం ఎక్కడ చూడలేదు సార్. ఈ బాబ్జీతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్ విలేకరులు. మా నుంచి ఏదో ఆశించి వీళ్ళ దగ్గర ఏదో చేద్దాము, వీళ్ళ మొత్తానికి ఏదో రకంగా లెవెల్ చేసేసి మనం లబ్ధి పొందుదామని ఆశలతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు సార్. ఇంతకు మించి ఇందులో ఏమీ లేదు సార్. నమస్తే అండి.